అందరినీ కూడా వంచింది కాంగ్రెస్ పార్టీ నేను ఇంకా రెండు సభలకు వెళ్ళాలి మీరు కొద్దిసేపు నిశ్శబ్దంగా ఉంటే చివరిలో నినాదం బాగా చెప్దాం కాంగ్రెస్ ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చింది ఒక ఉచిత బస్సు అనే దప ఇంకా ఏది కూడా నెరవేర్చలేదు ఆ విషయం మన అందరికి తెలుసు రైతు బంధు అందరికి పడ్డదా పర్లేదా నర్సాపూర్లో కూడా పర్లే రెండు లక్షల రుణమాఫీ జరిగిందా జరగలేదా ఆనాడేమో ముఖ్యమంత్రి కేసీఆర్ లక్ష రూపాయలు మాఫీ చేసిండు నేను రెండు లక్షలు మాఫీ చేస్తా డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడు ఉదయం తొమ్మిదిన్నరకే మొత్తం మీరు రుణం మాఫీ చేస్తానంట జరగలేదు కదా కరెంటు సరిగా వస్తుందా మరి ఎక్కడికి పోయింది మన కరెంటు తొమ్మిదేళ్ళు బ్రహ్మాండంగా వచ్చినటువంటి కరెంటు ఎక్కడికి పోయింది కుబేరలక్ష్మి కటాక్షంతో అందరింట్లో బంగారం వజ్రం వెండి నిండా లలిత అక్షయ తృతీయ బంగారు నగలకు తరుగులు ఒక పర్సెంట్ తగ్గింపు వజ్రాభరణాలు క్యారెట్ కు ఐదు వేలు తగ్గింపు అదే విధంగా అనేక హామీలు అరిచేతులు వైకుంఠం చూపించినట్టుగా ఒక్కొక్కలకు ఒక్కొక్క రకమైన హామీ ఇచ్చినారు విద్యార్థులకు ఐదు లక్షల కార్డు ఇస్తామన్నారు రైతు కూలీలకు కూడా నెలకు పన్నెండు వందల రూపాయలు ఇస్తామని చెప్పినారు త్రీ బస్సు పెట్టి ఆటో రిక్షా కార్మికుల నోర్లు కొట్టినారు సాగునీళ్ళు లేవు మిషన్ భగీరథ బ్రహ్మాండంగా పట్టణంలో ఒక్క రూపాయికి కనెక్షన్ ఇచ్చి గ్రామాలలో రూపాయి కూడా లేకుండా ప్రతి ఇంటికి నల్లా ఇచ్చి పుష్కలంగా వచ్చిన భగీరథ మంచినీళ్ళు కూడా మాయమైపోయినాయి ఎక్కడికి పోయినాయి ఆ నీళ్లు కరెంట్ ఎక్కడికి పోయింది ఐదు నెలలనే ఇంత ఆగమాగం అవుతా ఉంది ధాన్యం కొంటున్నారా వడ్లు కొంటున్నారా పోతలేవా ఐదు వందల బోనస్ వస్తున్నదా బోనస్ బోగసే అయిందా ఏది కూడా ఏ విషయంలో కూడా ఇదే పద్ధతిలో జరుగుతూ ఉంది రైతు బంధు కూడా రేపు రేపు వ్యవసాయం చేసినకే ఇస్తారట పొలం దుంతేనే ఇస్తారట ఇంతకు అట్లా వచ్చిందా ఇంతకుముందు అందరికి వచ్చింది కదా టైం మీద పడ్డది కదా ఇంకా మజాక్ ఏంటంటే రైతు బంధు ఎప్పుడు ఇవ్వాలి వరి నాటేసేటప్పుడు ఇవ్వాలి నాట్లు పడే ముందు ఇయ్యాలి ఇస్తే అది ఉపయోగపడుతుంది కోతలైనవి కళ్ళాలైనా ఇప్పుడు రైతు బంధు వేస్తూ అంటారు ఇంతకన్నా పెద్ద జోక్ ఇంకేమైనా ఉంటుందా కాబట్టి నేను అనేది ఏంటంటే ఒక తల లేకుండా తోక లేకుండా ఈ ప్రభుత్వం అనేక రకాలుగా తెలంగాణ నష్టపరుస్తూ ఉంది